హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే murukulu ఎలా చేయాలో అండ్ మురుకులు క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలో అయితే చూపిస్తాను. ఇక్కడైతే మేము 1 కేజీ బియ్యం పిండికి పావు కేజీ పుట్నాల పిండి అయితే తీసుకున్నామండి. బియ్యం పిండి అండ్ పుట్నాల పిండి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. మీరు బయట అయితే మిల్లుకైతే పట్టించండి, ఇంట్లో మిక్సీకి వేసుకుంటే కొంచెం బరక బరకగా ఉంటుంది. ఇందులో మనం తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుందండి. అండ్ కారం కూడా వేసుకోవాలి. అలాగే పసుపు, వాము, అల్లం వెల్లుల్లి పేస్ట్, నువ్వులు. మీరు నువ్వులు వద్దనుకుంటే నువ్వులు స్కిప్ చేయొచ్చు. మేమైతే నువ్వులు కూడా వేసుకుంటున్నాం. కొందరైతే జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటారు. మీరు కావాలంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు మురుకులు బాగా క్రిస్పీగా రావాలంటే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆయిల్ అండి. మనమైతే మనం తీసుకున్న పిండికి తగ్గట్టుగా ఆయిల్ అయితే బాగా వేడి చేసి వేసుకోవాలి. మేమైతే 1 కేజీ పిండి మాత్రమే తీసుకున్నాం కాబట్టి ఈ గంట ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ చేసి మనమైతే కలిపి పెట్టుకున్న పిండిలో అయితే వేసుకోవాలి. ఇలా బాగా పొగలు రావాలన్నమాట. ఆయిల్ అంత వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే మొత్తం పిండిని మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఈ విధంగా పిండి అయ్యేలాగైతే కలుపుకోవాలి. మనమైతే మురుకులను గ్యాస్ పైన కాలవడం కన్నా ఇలా పొయ్యి పెట్టి కాలుస్తే అన్ని వైపులా సమానంగా కాలుతుంది అండ్ త్వరగా కూడా అవుతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా నేను చెప్పినట్టయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.